Hi hello welcome to Anvitha's kitchen. ఈరోజు నేను మీ అందరి కోసం ఈ సీజన్లో మనకి బాగా దొరికే చింత చిగురుతో చికెన్ని కలిపి వండబోతున్నాను. మనకి ఏ సీజనల్గా వచ్చే వాటిని యూజ్ చేసుకొని డిఫరెంట్ డిఫరెంట్ డిషెస్గా తింటే చాలా బాగుంటుంది. ముందు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను అల్లము, వెల్లుల్లి అలానే ఎండు కొబ్బరిని తీసుకొని చక్కగా మెత్తగా కావాల్సిన వాటర్ యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్గా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని స్టవ్ మీద వెలిగించుకొని స్టవ్ దాంట్లో త్రీ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేయాలి. దీంట్లో కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మనం నాన్ వెజ్లో కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. పైన కొద్దిగా అట్లా ఆయిల్ తేలుతూ ఉంటే చూడటానికి కూడా బాగుంటుంది. దీంట్లో ఆయిల్ కాగిన తర్వాత మనము నాలుగు నుంచి ఐదు ఉల్లిపాయలు సైజుని బట్టి, లేదంటే మూడు నుంచి నాలుగు ఉల్లిపాయలు తీసుకొని చక్కగా ఫైన్గా చాప్ చేసుకొని మనము వేసుకోవాలి. దీంతో పాటు నాలుగు పచ్చిమిర్చి కూడా వేసుకోండి, ఎందుకంటే చింత చిగురు పుల్లగా ఉంటుంది కాబట్టి కొద్దిగా కారం మనకి ఎక్కువే పడుతుంది. ఆనియన్స్ తొందరగా ఫ్రై అవటానికి నేను కొద్దిగా సాల్ట్ని అట్లా యాడ్ చేశాను. ఇవి మరీ బ్రౌన్ కలర్లో మారాల్సిన అవసరం లేదు, జస్ట్ లైట్గా పచ్చివాసన పోతే సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. చక్కగా కలిపేసుకోండి. మనకి నార్మల్ బిర్యానీలోకి లేదంటే వేరే దాంట్లోకి మనం ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకుంటాము. ఈ కర్రీలోకి మనము అంతగా కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్ కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. ఆ పేస్ట్ని మాత్రం మీరు చక్కగా ఫైన్గా కావాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనము చాలా మెత్తగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. దాంట్లో నేను మళ్ళీ చెప్తున్నాను, అల్లం, వెల్లుల్లి, కొబ్బరి మాత్రమే యాడ్ చేశాను. ఇప్పుడు ఆ పేస్ట్ని కూడా దీంట్లో యాడ్ చేసేసుకొని చక్కగా మంచిగా ఫ్రై అయ్యే వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. దీనిలో ఉన్న పచ్చివాసన కూడా చక్కగా పోయే వరకు ఫ్రై చేసుకోండి. లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ మీరు ఫ్రై చేసుకోండి. నేను బాండీలో చేస్తున్నాను, ఎందుకంటే కొద్దిగా ఫ్రీగా వీడియో తీయటానికి కనిపిస్తుంది అండ్ ఈజీగా ఉంటుంది చూడటానికి కూడా అని, అదే ఫ్రీగా కూడా కర్రీ ఉడుకుతుందని. సో చక్ సో చక్కగా ఫ్రై చేసుకోండి. వేడివేడి అన్నంలో జస్ట్ ప్లెయిన్ రైస్తో తింటే ఇది చాలా బాగుంటుందండి. రోటీలోకి అంటే నేను ఎక్కువ టేస్ట్ చేయలేదు, నేను రైస్లోకి టేస్ట్ చేశాను, చాలా బాగుంటుంది. ఇప్పుడు హాఫ్ కేజీ చికెన్ని చక్కగా కడిగి శుభ్రం చేసుకొని రెడీ పెట్టుకున్న చికెన్ని ఇప్పుడు దీంట్లో యాడ్ చేసుకోవాలి. దీంట్లో నేను మీకు ఇచ్చే టిప్ ఏంటంటే, సాల్ట్ యాడ్ చేస్తే వెంటనే ముక్క రబ్బర్ లాగా అయిపోతుంది. ఫస్ట్ మనము కర్రీలోకి ఆనియన్స్లోకి పసుపు యాడ్ చేసాం కదా, దీంతో పాటే ఒక five to ten minutes chicken ఉడికిస్తే దాంట్లో వాటర్ అంతా బయటకు వస్తుంది అనమాట. అదే మనం సాల్ట్ వేసామనుకోండి, వాటర్ వస్తుంది కానీ ముక్క కొంచెం మనకి హార్డ్గా అయిపోతుంది. ఈ టిప్ని మీరు ఎప్పుడైనా చికెన్ వండేటప్పుడు యూజ్ చేయండి, చాలా ఈజీగా ఈజీగా యూజ్ అవుతుంది.
మనకి హాఫ్ కేజీ చికెన్కి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ చింత చిగురు సరిపోతుందండి. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ అయిపోయింది కదా, దీనికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకొని దీన్ని కూడా చక్కగా మిక్స్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసిన ఫైవ్ మినిట్స్ తర్వాత మనము నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ని చక్కగా మొత్తం కలి మొత్తం కలిసేలాగా చక్కగా కలుపుకోండి. మా ఛానల్ని చూస్తున్న వారు ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ అయితే చాలా వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ ఎవరు చేసుకోవట్లేదు. ప్లీజ్, ఇది మా ప్యాషన్, మీకు ప్రీవియస్ వీడియో వీడియోలో కూడా చెప్పాను. ప్లీజ్ మా ప్యాషన్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు దీంట్లో నేను టూ స్పూన్స్ కారంని యాడ్ చేస్తున్నాను. ఇది మేము ఓన్గా ఇంట్లో ప్రిపేర్ చేసిన కారం అనమాట. కలరు ఉంటుంది, అలానే స్పైసీ కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. మీరు తీసుకునే చింత చిగురు అండ్ చికెన్ క్వాంటిటీని బట్టి స్పైసీ మీరు తినే విధంగా మీరు యాడ్ చేసుకోండి, దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, కారం కలిపిన తర్వాత ఆ వాటర్ అంతా చక్కగా సరిపోయింది కదా. దీన్ని మళ్ళీ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు ఉడకనిస్తే దీంట్లో ఇంకా ఏమైనా వాటర్ ఉంటే బయటకు వస్తుంది. ఒకవేళ వాటర్ తక్కువైందని మీకు అనిపిస్తే దాంట్లో మనం కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి, మనకి మిక్సీ జార్లో మనం పేస్ట్ వేసుకోగా కొద్దిగా ఉంటుంది కదా, అది దాంట్లో వాటర్ యాడ్ చేసుకొని అది పారవేయకుండా పక్కన పెట్టుకుంటే మనం కర్రీలో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది అనమాట. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించాం కదా, ఇది ఎట్లా ఉందో చూద్దాము. చూసారండి, చక్కగా వాటర్ అంతా కన్సిస్టెన్సీ చక్కగా వచ్చింది. ఇప్పుడు ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం, ఎందుకంటే మనం చింత చిగురు కూడా వేయాలి కాబట్టి ఈ వాటర్ మనకి సరిపోదు. ఏవైతే మనము మిక్సీ చేసి పెట్టుకున్నామో ఆ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇది హోమ్ మేడ్ గరం మసాలా అండి. One spoon one spoon add చేస్తున్నాను. మనకి ధనియాలు, చెక్క, లవంగాలు ఈ మూడింటిని చక్కగా ఫ్రై చేసి ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న గరం మసాలా. కావాలి అంటే అనాస పువ్వు, యాలుక్కాయలు కూడా మనం వేసుకోవచ్చు. కానీ అందరికీ పాతకాలం వంటలు తినే వాళ్ళకి అలా ఇష్టం ఉండదు స్టార్ పువ్వు ఒకటి యాలకులు యాడ్ చేయటము. దాన్ని బట్టి మీరు ముందుగానే చేసి ప్రిపేర్ చేసి పెట్టుకోండి, మనకి వంట ఈజీగా అయిపోతుంది అనమాట. దీంట్లో నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేశాను. జస్ట్ ఇది బాయిల్ అవటం స్టార్ట్ అయిన తర్వాత మనం దీంట్లో చింత చిగురిని యాడ్ చేసుకోవాలి. ఇందాక నేను చెప్పాను కదా జార్లో వాటర్ పోసి పెట్టుకున్నానని, ఆ వాటర్ని కూడా నేను యాడ్ చేసేస్తున్నాను. యాక్చువల్గా వీడియో నేను అప్లోడ్ చేసి ఎయిట్ డేస్ అయిపోతుంది. సో అందుకని నేను ఇప్పుడు అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నా కానీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో వంట చేస్తున్నాను. ఇప్పుడు చక్కగా కలిపేసుకున్నాం కదా, ఇది ఉడుకుపట్టడం స్టార్ట్ అయింది. ఇప్పుడు పుల్లలు తీసి చక్కగా వాటిని కడిగి రెడీగా పెట్టుకున్న చింత చిగురిని యాడ్ చేసేసుకోవాలి. చింత చిగురు ఉడకడానికి ఎక్కువసేపు పట్టదండి, జస్ట్ ఫైవ్ మినిట్స్ మాత్రమే పడుతుంది. మన రెసిపీ అంతా రెడీ అయిపోయి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో మనం దించేస్తాము అనగా చింత చిగురు వేసుకుంటే సరిపోతుంది. ఇది చాలా లేత చింత చిగురు అండి, తొందరగా ఉడికిపోతుంది.
చూసారా, కలిపేటప్పుడు అది ఆటోమేటిక్గా కలర్ చేంజ్ అయిపోయింది. కాకపోతే ఈ మసాలాలో ఆకు చక్కగా ఉడికితే బాగుంటుంది కాబట్టి కరెక్ట్గా ఒక ఫైవ్ మినిట్స్ ముందు దీన్ని మనం వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి ఉప్పు, కారం, మసాలా అలానే పులుపు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఒకవేళ అవసరమైతే ఇంకొంచెం చింత చిగురిని కూడా యాడ్ చేసుకోవచ్చు. చక్కగా నూనె మొత్తం పైకి తేలి చాలా టేస్టీగా ఉంది. నేను టేస్ట్ చేశాను, చాలా సూపర్గా ఉంది. ఈ సీజన్లో మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. తప్పకుండా ట్రై చేయండి. అలానే ఎలా ఉంది, మీరు చేసుకున్నారా లేదా అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మనకి సీజనల్గా వచ్చే వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఇలా చింత చిగురు లేదంటే ఆ సీజన్లో మనకు వచ్చేవన్నీ మనం ఖచ్చితంగా యూజ్ చేసుకుంటే మన బాడీకి చాలా మంచిది. ఏ సీజన్లో ఏ ఏ ఫ్రూట్ వస్తుందో ఇప్పుడు దాన్ని బట్టి మనం యూజ్ చేసుకుంటూ ఉంటే రెసిపీస్ కొత్తగా ట్రై చేయొచ్చు. అలానే ఆ సీజనల్ ఫ్రూట్స్ని, వెజిటేబుల్స్ని మనం ఎంజాయ్ చేసినట్లు ఉంటుంది. సో ఈ చింత చిగురు చికెన్ కర్రీ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరన్నా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching my video. Bye.